అమ్మా రైట్, చాలు, ఒక్కరు చాలు నాకు. ఈ ఆడాలందరినీ కవర్ చేసి ఒక ఫోటో తీసి అటు వచ్చినోడికి ఇలా తొమ్మిది అయిపోతుంది. ఓకే, అందరు రండి.
తల్లి తప్పకుండా.
అమ్మా ఎటు వెళ్ళిపోతుంది? రామ్మా ఫోటో తీ- ఎంఆర్ఓ మేడం రామ్మా, ఎంఆర్ఓ మేడం చెప్పండి, రండి అమ్మా.
అదేనా బాగున్నావా?
ఒకసారి ఫోటోకి ఒకసారి చూడండి, ఒకసారి ఫోటోకి చూడండి.
నేను ఇదే రైతు భరోసా ధర్నా చేయనండి నేనే.
అంటే తెగదు
కొత్తదే, కొత్తదే.
కొత్తదే కానీ
అంటే చిన్నది కదా, దానికి పవర్. రైట్.
గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
అరటిపండు పెట్టేయండి కదా.
కత్తి కత్తి ఉంటుంది.
సార్ దాని మీద చెయ్యండి సార్. ఓకే, ఇటు తిరగండి. ఓకే.
అలాగే మేము కవర్ అవ్వం, మేము కవర్ అవ్వాలి, మేము కవర్ అవ్వాలి.
ఒక మాట అడుగుతుంది, ఎన్ని కేజీలు కోస్తున్నారు బస్తాని?
సార్ బస్తా యాక్చువల్ మనకి eighty kgs sir.
Eighty kgs. ఏ ఎనిమిది కేజీలు ఎంత అమౌంట్ ఎంత ఇస్తున్నారు?
Amount K G twenty three rupees sir, ఇరవై మూడు రూపాయలు. మనకి క్వింటా అయితే రెండు వేల మూడు వందలు సార్. క్వింటా అయితే రెండు వేల మూడు వందలు సార్. అదే మన ఎనభై కేజీలది అయితే పద్దెనిమిది వందల నలభై సార్.
పద్దెనిమిది వందల నలభై వస్తుంది. ఈ దీని కాస్ట్, దీని వెయిట్ ఎంత వేస్తున్నారు? బ్యాగ్ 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 వెయిట్ ఎంత?
వీళ్ళకి ఫార్టీ కేజీస్ కట్టేసి ఇస్తున్నారు బ్యాగ్. అది thirty five hundred five hundred grams sir.
Five hundred bag five hundred grams అనేది
Bag అంటే మనం మనం ఇస్తున్నాం సార్ బ్యాగ్ కూడా. ఒక రైతు పెట్టుకుంటే రైతుకి అమౌంట్ ఇస్తున్నారు సార్ పదిహేను రూపాయలు.
ఓకే, ఒక బ్యాగ్ రైతు పెట్టుకుంటే రైతుకి పదిహేను వస్తుంది, లేదంటే మనం ఇస్తున్నాం, మనం ఇస్తున్నాం
రైతు మనం ఇస్తాం సార్.
పాలిథిన్ బ్యాగ్ ఉన్నాయి.
Polythene bag
ఇవైతే మామూలు ఇది డోనెట్, ఇది ఇది రెండు కేజీలు వస్తుంది.
చూడలేదు. ఓకే, మెయిన్ ఇక్కడ ఏంటంటే రైతులకి మేలు జరగాలి.
కింద నుంచి ధాన్యం
పద్దెనిమిది వందల నలభై రూపాయలు అంటే మంచి రేటే. అర్థమైంది? ఎనభై కేజీలకి మంచిగా చేసి పెట్టండి. వీళ్ళంత వేగం మన ధాన్యం కొనుగోలు ఏర్పాటు చేయండి. ఏడీ గారు మీదే చెప్తున్నాను,
సార్ యాక్చువల్లీ మనకి పన్నెండు మిల్స్ ఉన్నాయి సార్. ఈరోజు ఏడు మిల్స్ పీజీ కట్టారు సార్. ఈ రోజు స్టార్ట్ చేయలేదు sir.
As early as possible. ఏదైనా ప్రాబ్లం ఉంటే నా దృష్టిలో పెట్టండి, నేను మాట్లాడతాను. కానీ ఎట్టి పరిస్థితుల్లో సరే ఈ రోజు నుంచి, అంటే రేపు ఎల్లుండి, ఇప్పుడు నేను ఈ రోజు ఇంత ఎర్లీగా వచ్చి ఐదుగురు మాకు కంటిన్యూ చేయడం గల కారణం ఏంటంటే, ఎల్లుండి నుంచి తుఫాన్ ఉంది కాబట్టి వీలున్నంత వరకు రైతుల దగ్గర ధాన్యం కొని ఎక్కడ స్టోరేజ్ చేయడానికి ప్లాన్ చేయండి. అది మాత్రం అవ్వదు, రైతులకి ఇబ్బంది కలగకూడదు. సరేనా? Okay, thank you. పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇది మంచి ప్రభుత్వం, ఇది మన ప్రభుత్వం, మనందరము ఇష్టపడి ఎన్నుకున్న ప్రభుత్వం మన ప్రభుత్వం. ధాన్యం కొన్న ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మీకు మీ అకౌంట్లో డబ్బులు వస్తున్నాయి. అది మాత్రం ముందు గుర్తించండి. గత ప్రభుత్వం చేసిన అంటే కొద్దిగా లేట్ అయింది, ప్రజల రైతులు కొద్దిగా ఇబ్బంది పడడం అనేది వాస్తవం లేట్ అయింది. దానికి కారణం ఏంటంటే అసెంబ్లీ సమావేశాలు అవ్వడం, బడ్జెట్ లేట్గా ప్రవేశపెట్టడం వల్ల దానివల్ల అంతరాయం ఏర్పడింది. దానికి కారణం గత ప్రభుత్వం చేసిన అప్పులు. మీ అందరికీ తెలుసు, రైతుల తాలూకు డబ్బులు గత ప్రభుత్వం మొన్నటి వరకు కూడా రైతుల తాలూకు డబ్బులు పద్నాలుగు వందల యాభై కోట్లు ధాన్యం అమ్మిన డబ్బులు ఇప్పుడు కూడా చాలా మంది రైతుల అకౌంట్లో పడకపోతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్ననే పద్నాలుగు వందల యాభై కోట్లు రైతుల అకౌంట్లో డబ్బులు వేయవలసిన ఏకైక మొనగాడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలియజేస్తున్నారు. సామాన్య విషయం కాదు. ప్రతిదీ అప్పులు అప్పులని మొత్తం తినేసాడు ఆయన. మరి రైతుల అకౌంట్లో చాలా మంది రైతులు అడగండి, చాలా మంది బాధపడుతుంటే రైతే దేశానికి వెన్నెముక, రైతే గ్రామానికి పట్టుకోమని చెప్పి ఈ రోజు మనకి రైతే రాజు అని చెప్పి మన అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. గత ప్రభుత్వంలో జరగకూడదు. రైతులు అమ్మిన వెంటనే డబ్బులు వాళ్ళ అకౌంట్లోకి రావాలి. రైతులు సంవత్సరం మొత్తం కష్టపడి వచ్చిన ఫలసాయాన్ని అమ్మేటప్పుడు డబ్బులు అమౌంట్ అకౌంట్లో రావాలని చెప్పి ఎనభై కేజీల బస్తా పద్దెనిమిది వందల నలభై రూపాయలు రేటు పెడుతూ మీకు రెండు రోజులు ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ అమౌంట్ అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ మీ అమౌంట్ మీ అకౌంట్లోకి వస్తుంది. మీకోసం ఆలోచిస్తున్నారు. అదే కాదు, ఇప్పుడే ఎప్పుడు ఎప్పుడైతే కొన్ని కాదు స్కీములు వస్తాయి.